కేంద్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు సింగరేణి ఆధ్వర్యంలో స్వచ్ఛ మా సేవ పవర్ హౌస్లోని గ్రంథాలయంలో ఘనంగా నిర్వహించిన సింగరేణి అధికారులు అర్జీవన్ సింగరేణి పర్సనల్ మేనేజర్ రవీందర్ రెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొని స్వాతంత్రంలో భాగంగా స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాన్ని ప్రారంభం చేశారు. అనంతరం వారు మాట్లాడారు.
గుడు గుడు గుడు
గొడుగు తీసేయాలి సార్ మీరు.
ఫ్లెక్స్ పైకి పైకి ఫ్లెక్స్ పైకి. వెనక వెనక అన్న అన్న కొంచెం వెనక.
ఉమ్, అది పద్ధతి.
వీడియో వీడియో తీస్తున్నా తీస్తున్నా మన సిటీ వాళ్ళు తీస్తున్నా పంపిస్తా.
ఉమ్, సార్ వస్తాడా?
ఫ్లెక్స్కైనా ఫ్లెక్స్ రైట్, ఓకే అన్న వదిలేసింది. ఒక చిన్న గంప పెట్టిస్తావా?
కొంచెం అట్లే గంప పెట్టి పెట్టి అన్న.
ఓకే, అ- అటు పోయి చిన్న
సార్ సార్ ఒక్కసారి
అటు పోయి
ట్రాక్టర్ ఉన్నది ఒకట. ట్రాక్టర్ తెమ్మంటారా? ట్రాక్టర్ ట్రాక్టర్ రాదు.
అంటే
వ్యాన్ వ్యాన్ పెడతామా? వ్యాన్ పెడతా వాటర్ సారా జిఎం గారు అరగా సార్ వ్యాన్ ఎంత
వాళ్ళ కొట్టుడు వేరు లేదు.
ఇటు ఇటు మూతి పెట్టుకోర్రి.
రేవే రాలేము. ఆఫీస్ పోతానే మీరు లేట్ అవుతున్నా ఇట్లా వెయిట్ చేస్తాను. అయిపోయినా సార్. బండి మొత్తం కిందికి ఎట్లా కొట్టండి మంచిగా. నన్ను కింది దాకా మంచి కొట్టండి ఇక. మళ్ళీ ఎట్లా ఇది మొత్తం కొట్టాలి ఇప్పుడు.
అంతే, అది అలవాటు కదా.
మళ్ళీ అక్కడ బొమ్మని మళ్ళీ మీరు ఫోటో కొట్టుకోరు. సినిమా చూపిస్తావు, అది చూస్తారా మరి?
ఉమ్.
నీ పని నువ్వు చేస్తావు. కంప్యూటర్ ఆన్ చేసిన సినిమా చూపిస్తావు ఒక నిమిషాలు.
అటు చూపెడతారా?
సార్ వచ్చింది.
అయిపోయింది సార్ ఫోటో దిగి.
హండ్రెడ్కి వచ్చింది.
బాగా వచ్చింది సార్.
సార్ కొంచెం
మీరు ఒక పాట.
సార్ ముందు
మెల్ల మెల్లగా రవి వెనక.
ఏమో ఇప్పుడు మల్లికార్జున బిస్కెట్ ప్యాకెట్ మందామని మాట్లాడాలి కదా, కొద్దిగా ఛాయ్ వస్తే గరం గరం.
సార్ ముందు సార్ కొంచెం ఇట్లా నార్మల్ ఉంది.
మినిస్టర్ ఆఫ్ కోల్ ఆదేశానుసారంగా మా కార్పొరేటు సర్కిల్ ఆదేశం ప్రకారం ఈరోజు రామగుండం వన్ ఏరియా పరిధిలో స్వచ్ఛతా హీ సేవ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ కార్యక్రమంలో భాగంగా దేశమంతటా ఉదయం ఎనిమిది నుంచి తొమ్మిది లోపల ఒకేసారి ఒకే గంటలో ఒకే నినాదంతో ఈ కార్యక్రమాన్ని ఏక్ దిన్ ఏక్ సాత్ ఏక్ గంట అనే నినాదం ఈ స్వచ్ఛతా సేవ ట్వంటీ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో భాగంగా ఈరోజు జిల్లా గ్రంథాలయ సంస్థ ఆవరణలో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీనిలో అందరూ కూడా సింగరేణులందరూ భాగస్వాములైనాం. దీనిలో ఈ క్లీన్నెస్ పరిశుభ్రత గురించి అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో మేము ఈరోజు శ్రమదానం చేసి ఈ పరిసరాలను శుభ్రం చేస్తున్నాం. దీనికి అనుగుణంగా అందరూ కూడా గ్రహించి గనులలో వారి వారి డిపార్ట్మెంట్లలో, వారి కార్యాలయాల్లో, వారి యొక్క వాడల్లో అందరూ పబ్లిక్ మరి యూనియను మరి అధికారులు, ఉద్యోగులు అందరూ కూడా ఈ స్వచ్ఛతా సేవ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో భాగంగా మన పరిసరాలను అన్నిటిని కూడా శుభ్రంగా ఉంచుకోవాలని మన ప్రభుత్వ ఆదేశం. ఇది కోల్ మినిస్ట్రీ వారి నుంచి వచ్చినటువంటి ఆదేశం కాబట్టి అందరూ కూడా తూచా తప్పకుండా పాటించాల్సిందిగా మన ఆర్జీవన్ ఏరియా యాజమాన్యం తరపున అందరినీ కోరుతున్నాను. జై సింగరేణి.
జై సింగరేణి.